జై పెద్దింట్లమ్మ, జై జై పెద్దింట్లమ్మ. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటమ్మ వారి వార్షిక జాతర మహోత్సవాలు ఈ నెల అనగా పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుండి ఈ ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ వరకు కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా చేయడానికి నిర్ణయించున్నారు. ఈ ఉత్సవాలకు వచ్చే భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు విషయమై గత నెల అనగా ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఆల్ డిపార్ట్మెంట్స్ సమీక్ష సమా సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమీక్ష సమావేశంలో భక్తులకు కావాల్సిన ఏర్పాట్ల గురించి చర్చించి తదుపరి మీటింగ్ ఈరోజు అనగా నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఏర్పాటు చేసి ఈ సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత కైకలూరు మండల రెవెన్యూ అధికారి వారు ద్వారా జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రతిదీ కూడా అందరి సమక్షంలో చర్చించి వచ్చే భక్తులకు సౌకర్యాలు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కళ్యాణానికి ఉత్సవాల్లో ఇచ్చేసి అమ్మవారి కృప పాత్ర కావాలని కోరుకుంటూ, అలాగే ముఖ్య ఘట్టం ఏంటంటే ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన అమ్మవారి కళ్యాణోత్సవం శ్రీ గోకర్ణేశ్వర స్వామి అలాగే జలదుర్గ అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది. అలాగే ఇరవై నాలుగవ తేదీన మరి తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటికి కూడా భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను.